సుమారు 800 సంవత్సరాల నేపథ్యం కాకతీయ మహాసామ్రాజ్ఞి రాణి రుద్రమదేవి, బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న, ఎంతోమంది రాజులు, సామంత రాజులు, లక్షలాది మందికి ఆరాధ్య దైవం మహాకాలభైరవుడు. ఈ భైరవుని యొక్క వృత్తాంతం పంచుకోవడానికి మనతో ఉన్నారు శ్రీకాంత్ స్వామి. స్వామి నమస్తే.
జై కాలభైరవ. కాలకాలాయ విద్మహి కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మీతోటి కాలభైరవ యొక్క వృత్తాంతం పంచుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ముందుగా మనం శంఖనాదంతో మొదలు పెడదాం. జై కాలభైరవ,
జై జై కాలభైరవ.
జై కాలభైరవ. అష్టాంగారు రుచండవ క్రోధో ఉన్మత్త భైరవ కపాల భీషణచ్చేవ సంహారాష్ట్ర భైరవ. హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు ఒక చక్కని కాలభైరవుని వృత్తాంతం చెప్పడం కోసం నన్ను వీళ్ళు పిలిపించడం జరిగింది. చాలా సంతోషం. ఈ దివ్యమంగళమైనటువంటి క్షేత్రము తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా Husnabad మండలం, Husnabad మండలానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఉమ్మాపూర్ గ్రామం, Mahasamudramgandi అయినటువంటి ఒక పర్యాటక ప్రాంతం దగ్గర నుండి సుమారు ఒక అర కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసినట్టయితే మనకు శ్రీ త్రిపుర భైరవి సమేత మహాకాల భైరవ క్షేత్రం అనేది తారసపడడం జరుగుతుంది. అనేకమైనటువంటి సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు నేరుగా హైదరాబాద్ నుండి అయితే ప్రొద్దున 5 గంటలకి బస్సు ఉంటుంది, మధ్యాహ్నం 2 గంటలకు కూడా బస్సు ఉంటుంది, సాయంత్రం 6 గంటలకు కూడా డైరెక్ట్ Husnabad బస్సు ఉంటుంది. డైరెక్ట్ వచ్చి ఇక్కడ Husnabad లో స్టే చేయొచ్చు. స్టే చేసిన తర్వాత మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోవచ్చు గుడి దగ్గరికి. చాలామంది భక్తులు వచ్చి అక్కడ దాని యొక్క సమయపాలన తెలుసుకోకుండా వచ్చి వెనక్కి మళ్ళీ వెనుదిరగడం అనేది జరుగుతుంది. మరి ఒకసారి మీకు అడ్రస్ నేను చెప్తున్నాను, పూర్తి అడ్రస్సు: తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా Husnabad మండలం, Husnabad మండలం ఉమ్మాపూర్ గ్రామం. ఉమ్మాపూర్ నుంచి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్ వెళ్ళినట్టయితే Mahasamudramgandi అనేటువంటి పర్యాటక ప్రాంతం ఉంటుంది. అక్కడి నుండి ట్రెక్కింగ్ ద్వారా వెళితే సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలో శ్రీ త్రిపుర భైరవి సమేత మహాకాలభైరవ క్షేత్రం అనేది ఉంటుంది. ఈ శుభపరిణామంలో మీకు కాలభైరవుని యొక్క వృత్తాంతము, ఒక 800 సంవత్సరాల నుంచి జరిగినటువంటి అనేకమైనటువంటి సంఘటనలు కూడా ఈరోజు మీకు పాల్పంచుకోవడం నాకు కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ముందుగా మనకు 12వ శతాబ్దంలో చరిత్రను చూసుకున్నట్టయితే గణపతి దేవుడు కాకతీయ సామ్రాజ్యంలో పేరొందినటువంటి ఒక గొప్ప రాజు. తన కుమార్తె ఎవరైతే ఉన్నారో రుద్రమదేవి, సాక్షాత్తు తను ఒక శివభక్తుడు. తాను అనేకమైనటువంటి శివాలయాలు నిర్మించాడు, అనేకమైనటువంటి శైవ క్షేత్రాలు నిర్మించాడు. ఆ కారణంగానే తనకు ఒక పుత్రిక జన్మ పుట్టడం, ఆ అమ్మాయి పేరు రుద్రమదేవి అని పెట్టడం ఎందుకు, దాని యొక్క వృత్తాంతం తెలుసుకున్నట్టయితే సాక్షాత్తు పార్వతీదేవి రుద్రయమాల తంత్రం అనేటువంటి ఒక తంత్రశాస్త్ర గ్రంథాన్ని పార్వతీదేవి శివునికి ప్రబోధిస్తుంది. ఆ యొక్క గ్రంథం ప్రకారమే యావత్తు ప్రపంచం కూడా నడిచేటువంటి క్రమం ఉంటుంది. ఆ రకంగా పార్వతీదేవి యొక్క రచించినటువంటి రుద్రయమాల తంత్రాన్ని ప్రతీకగా తనకు కలిగినటువంటి పుత్రిక పేరు రుద్రమదేవిగా తను నామకరణం చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఆ రకంగా రాజ్యం సుభిక్షంగా ఉండడం కోసం తను చాలా యజ్ఞయాగాదులు చేస్తాడు. వాళ్ళ రాజగురువు అయినటువంటి విశ్వేశ్వరాచార్యుడు అనేటువంటి వృద్ధ గురువు ఉన్నాడు. ఆయన ఇచ్చేటువంటి విలువైనటువంటి సూచనలతోటి రాజ్యం సుభిక్షంగా నడిపించేటువంటి క్రమంలో రాణి రుద్రమదేవికి యుద్ధ విద్యలలో ఆరితేరేటువంటి అనేకమైనటువంటి అనిమాసిద్ధి, గరిమాసిద్ధి అనేటువంటి అష్ట సిద్ధుల్ని కూడా సంకల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఒక యోచన చేయడం జరుగుతుంది. ఆ యోచన ఏంటంటే, పరమశివుణ్ణి తను విశ్వేశ్వరాచార్యుడు చాలా ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తి. ఒకరోజు ఘోరమైనటువంటి తపస్సు చేసి ఆ తప ఫలాన్ని కూడా తను పొందుతాడు. ఆ తప ఫలంలో వచ్చినటువంటి ఒక ఆజ్ఞ ఏంటంటే, కాకతీయ సామ్రాజ్యం ఒక రక్షణ కవచంలా ఉండాలి అంటే, కాకతీయ సామ్రాజ్యం సుభిక్షంగా చాలా రోజులు ఉండాలి అని అంటే ఒక రక్షణ కవచం ఏర్పాటు చేస్తే ఎలాంటి సమస్యలు ఎదురుకావనేటువంటి ఒక వాక్కు రావడం జరుగుతుంది. ఆ రకంగా తను యోచన చేసి ఓరుగల్లు ప్రాంతానికి పశ్చిమ దిశన ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత Husnabad ఏదైతే ఉందో ఆ Husnabad పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అభయారణ్యం పూర్వము భైరవాద్రిగా నెలకొన్నదనమాట. Bhairavaadri అనేటువంటి పేరు కూడా ఎందుకు వచ్చిందో అనేటువంటి దాని వృత్తాంతం అనేది మీకు తెలియజేస్తాను ఇప్పుడు. తను ఆ ఓరుగల్లు ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి తపస్సు చేయడం జరుగుతుంది. అక్కడ పర్వతాలు, శిలలు, అనేకమైనటువంటి లోయలు, అందమైనటువంటి ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది. దాన్ని చూసుకొని అక్కడ తపస్సు చేసి సాక్షి ఇక్కడ మనం ఒక కాలభైరవ శక్తి, శివుని యొక్క ఉగ్రస్వరూపమైనటువంటి ఒక రాజ్యాన్ని రక్షించాలంటే ఒక ఉగ్రస్వరూపం ఉండాలి. ఆ ఉగ్రస్వరూపంతో పాటు ఉగ్ర శక్తి కూడా ఉండాలి అనేటువంటి యోచన చేసి శివుని యొక్క అంశ అయినటువంటి మహాకాలభైరవ స్వరూపాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. ప్రతిష్ఠించిన తర్వాత అక్కడ అనేకమైనటువంటి శిక్షణలు ఇస్తారు. అక్కడ ఇచ్చినటువంటి శిక్షణలు ఏంటంటే, కాకతీయ సామ్రాజ్యం అనేక విధాలుగా విస్తరించినటువంటి క్రమంలో ఒక్కొక్క రాజుకు ఉండవలసినటువంటి అనేకమైనటువంటి అర్హతలు, గుణగణాలు ఈరోజు మన ప్రస్తుత సామాజిక వ్యవస్థలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్కు ట్రైనింగ్ ఏ విధంగా ఇస్తారో, అంటే ఏ ఏ రంగాలలో ఏ ఏ నైపుణ్యాలు ఉండాలో, ఏ రకంగా ఒక ఆఫీసర్కు ఉండేటువంటి లక్షణాలు ఎలాగ ఉండాలో, ఆ రకమైనటువంటి యుద్ధ విద్య ప్రణాళికలో అత్యంత నిగూఢమైనటువంటి మంత్రశాస్త్రంలో కూడా తను ఒక నిష్ణాతుడు కావాలనేటువంటి సంకల్పంతో అక్కడ Bhairavaadriలో ఒక క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏర్పాటు చేసి ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇచ్చి ఒక వీరుల్ని తయారు చేయడం జరుగుతుంది. అదే క్రమంలో రాణి రుద్రమదేవి కూడా తను కూడా అదే శిక్షణ శిబిరంలో యుద్ధ విద్యలలో ఆరితేరి ఒక సంపన్నమైనటువంటి యుద్ధాలు కూడా తను చేయడం అన్నిటిలో కూడా నేర్పు పొందుతుందన్నమాట. పొందిన తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళ దాయాదులకు వచ్చినటువంటి మళ్ళీ వాళ్ళ శత్రు దేశంలో ఉన్నటువంటి అనేక మంది శత్రువులతో పాటు వచ్చినటువంటి సమస్యలు, ఎక్కడైతే ఆడామె రాజ్యాన్ని పరిపాలిస్తుందో తనని ఎప్పుడైనా అణచివేసి రాజ్యాన్ని మేము దక్కించుకుందాం అనేటువంటి దురాలోచనతో సామంతులు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా బయట రాజ్యాల వాళ్ళతో చేతులు కలిసి ఒప్పందం కలిసి అనేకమైనటువంటి కుట్రలు కూడా దాడులు కూడా ప్రయత్నం చేస్తారనమాట. చేస్తూ చేస్తూ కాలం గడుస్తున్న కొద్దీ ఒకానొక సమయంలో ఈ Bhairavaadri మీద ఒక విధ్వంసం అనేది జరుగుతుంది. ఆ విధ్వంసం జరిగినటువంటి క్రమంలో ముస్లింలు మరియు అనేకమైనటువంటి సామంతరాజులు వాళ్ళ పక్కనే ఉన్నటువంటి వాళ్ళు కూడా దానికి సహాయం చేసి దానికి సంబంధించినటువంటి కోట ద్వారాలతో పాటు అనేకమైనటువంటి రహస్యాలను వీళ్లకు చెప్పడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆవులు, ముఖ్యంగా Bhairavaadriలో భైరవాదిలో ఉన్నటువంటి ఆవులు గోశాలలు, ఆ గోశాలను తీసుకొచ్చి ఆవుల్ని కూడా శిరచ్ఛేదనం చేసి ఆడ రక్త పుటేర్లు పారించడం జరుగుతుంది. ఆ రకంగా అప్పుడు ఆ యుద్ధం వచ్చేట క్రమంలో ఆ విశ్వేశ్వరాచార్యుడు తన యొక్క కొడుకు అయినటువంటి ఖడ్గండేశ్వరాచార్యుడు వచ్చి ఇద్దరు కూడా పోరాడతారు. ఆ పోరాడినా కానీ వారు ఏం చేయలేకపోతారు. చివరికి ఆ విశ్వేశ్వరాచార్యుని యొక్క కొడుకు అయినటువంటి ఖడ్గండేశ్వరాచార్యుడు అనేటువంటి యోధుడు ఆ కాలభైరవుని యొక్క సాక్షాత్ ఆ కాలభైరవుని యొక్క ఆలయ పూజారి ఉన్నటువంటి తను శిరచ్ఛేదనం చేసుకోవడం జరుగుతుంది. శిరచ్ఛేదనం చేసుకొని తన ప్రాణాలని అక్కడికక్కడే తీసేసుకోవడం జరుగుతుంది. ఆ రకంగా భైరవుడు ఒక్కసారిగా లేచి తన విశ్వరూపాన్ని ప్రదర్శించి అక్కడ వచ్చినటువంటి శత్రుముఖల్ని కూడా అందరినీ తరిమివేసి అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరుగుతుంది. కానీ అక్కడ జరిగినటువంటి ఒక ఘోర తప్పిదమైనటువంటి భావం ఏంటంటే, ఎక్కడైతే ఆలయంలో ఒక పూజారి చనిపోతాడో ఆ భైరవుని యొక్క బంధనం అనేది జరిగిపోతుంది. అంటే మనకు ఈ శాస్త్రంలో చూసుకున్నట్టయితే శక్తి స్థితీకరణ భావం అనేటువంటి ఒక భావంతో దాన్ని మనం చెప్పుకోవచ్చు.
నిర్వీర్యం అవుతుంది.
నిర్వీర్యం అవుతుంది అన్నట్టు. నిర్వీర్యం అంటే ఆ ఒక బంధనం అంటారు. ఒక భగవంతుని కూడా బంధనం వేసేటువంటి ఒక పదాన్ని మనం శక్తి స్థిరీకరణ అని అంటారు. ఆ రకంగా దేవుడు బంధనానికి కట్టుబడికి లోన్ అయిపోతాడు. లోన్ అయిపోయిన తర్వాత ఆ గుట్ట అప్పుడు ఒక భైరవు నుంచి ఒక వాక్ వస్తుంది. ఆ వాక్ ఏంటంటే, నా ప్రాణము, నా శక్తి మొత్తం ఈ యొక్క శిలాజాలలో, ఈ చెట్లలో, ఈ చీమల్లో, ఈ పక్షులలో, ఈ అరణ్యాలలో నిర్లిప్తమై ఉంది. నా పారినటువంటి నా యొక్క శక్తి కూడా, ప్రబలితమైనటువంటి ఈ శక్తి కూడా ఈ అష్టభైరవులు, ఈ గుట్ట చుట్టూ ఉన్నటువంటి అష్టభైరవులలో అష్టాంగ రురు చండవ క్రోధ ఉన్మత్త కపాల భీషణ చేవ సంహార అష్టభైరవ స్వరూపాలైనటువంటి నా అష్టదిక్పాలకులలో నా శక్తి స్వరూపం ఇక్కడే దాగి ఉంది. ఈ దాగి ఉన్నటువంటి శక్తి నిర్వీర్యం చేసినటువంటి ఈ క్రమంలో, రక్తం పుటిరలై పారించినటువంటి ఈ క్రమంలో నిర్లిప్తమై ఇక్కడే దాగి ఉంటుంది, కానీ ఎక్కడికి పోదు. ఒకవేళ పోయినా కానీ పోవడానికి చేసినటువంటి కార్యక్రమాలు కూడా నిర్వీర్యం అవుతాయి అని చెప్పేసి భైరవ వాక్కు అప్పుడు చెప్పడం జరుగుతుంది. అట్లా చెప్పిన తర్వాతనే ఆ కాలభైరవుడు అనేటువంటి మన ఖడ్గండేశ్వరాచార్యుడు తుది ప్రాణాలు కూడా విడిచిపెడతాడు. విడిచిపెట్టిన తర్వాత రాణి రుద్రమదేవి వచ్చేసి తన కన్నీటితో ఆ పవిత్ర భూమిని కూడా పవిత్రం చేస్తుంది. అప్పుడు మళ్ళీ భైరవ వాక్కు ఏమో ఇస్తాడంటే, తల్లి రుద్రమదేవి, యుగాంతరాలలో మళ్ళీ సాధకులు వస్తారు, పునర్వైభవం వస్తుంది అనేటువంటి ఒక పెక్కులు గర్జించేలా ఒక ధ్వని వస్తుంది. ఆ ధ్వని భైరవవాక్ అంటుంది, నేను ఈరోజు అస్తమించినటువంటి ఈ శిలాజాలలో కూరుకుపోయినటువంటి ఒక ప్రాణంగా మిగిలిపోతున్నా నేను. నా ప్రకంపనలు, నా యొక్క ప్రకంపనలు, నా యొక్క శక్తి సామర్థ్యాలు కూడా పూర్తిగా ఈ చెట్లలో, వేర్లకు, శిలల్లో లోపటి ధాతువు కూడా ఇమిడి ఉంది. నన్ను ఎవరైతే నా Bhairavaadri కి వచ్చి నా అరణ్యంలోకి అడుగుపెట్టినటువంటి వాళ్ళు జై కాలభైరవ అన్నట్టయితే వారికి ఎలాంటి ప్రాణహాని లేకుండా నేను వారిని బయటికి తీసుకెళ్తా అన్నటువంటి ఒక వాక్కు తను అప్పుడే చెప్పడం జరుగుతుంది కాలభైరవుడు. ఆ రకంగా కాలాలు గడిచిపోతాయి. ఆడ ఉన్నటువంటి యజ్ఞ యాగాది శిలా మండపాలు కూడా ఒక్కసారి ప్రకంపనలయ్యి మట్టిలో కలిసిపోతాయి. దాని తర్వాత సంవత్సరాలు గడిచిపోతాయి, కాలం మారుతూనే ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి మళ్ళీ ఒక 16వ శతాబ్దంలో మళ్ళీ ఒక కథ మొదలవుతుంది.
అదే స్వామి, ఈ యొక్క కాలభైరవుని గురించి మాకు చక్కగా వివరించారు. రాణి రుద్రమదేవి కంటే ముందే ఈ కాలభైరవుడు వ్యక్తమైనట్టుగా, అలాగే రాణి రుద్రమదేవి ఈ యొక్క కాలభైరవుని యొక్క ఆశీర్వాదం వల్ల ఈ కాకతీయుల రాజులకు పుట్టినట్టుగా, తద్వారా ఈ రాణి రుద్రమదేవి తర్వాత ఈ వైభవం అంతా మీరు మాకు చక్కగా వివరించారు. తర్వాత స్వామి, మన బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న కూడా పిడికెడు మందుతో గోల్కొండ కోటను జయించిన వీరుడు. ఆయనకు కూడా ఈ కాలభైరవుడే స్ఫూర్తి అని చాలామంది చెప్పగా మేము విన్నాము. ఆ యొక్క చరిత్ర వివరించండి స్వామి.
ఎప్పుడైతే కాకతీయుల సామ్రాజ్యం అంతర్లీనమైపోయిందో దాని తర్వాత మళ్ళీ ఆ శక్తి పునరుజ్జీవం పోసుకోవడానికి మళ్ళీ ఒక 400 సంవత్సరాలు పట్టింది. అది ఒక బహుజన యోధుడైనటువంటి సర్వాయి పాపన్న గౌడ్. తన పేరు ఉమ్మడి రాష్ట్రంలో అందరికీ సుపరిచితం. కర్ణాటకలో, మహారాష్ట్రలో, తెలంగాణలో సైతం తన పేరు గ్రామ గ్రామాన తెలుసు. దాంతోపాటు ప్రతిమల రూపంగా ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉంటాం. ఇప్పటి పరిస్థితి. నాడు నైజాం పరిపాలనలో అనేకమైనటువంటి దోపిడీ, వెట్టి, అనేకమైనటువంటి క్రూరమైన పనులకు ఒడిగట్టేటువంటి నిజాం పాలన సాగుతున్నటువంటి క్రమం అది. ఆ క్రమంలో బహుజన వర్గంలో ఉన్నటువంటి సర్వాయి పాపన్న మనం ఉన్నటువంటి ఈ ప్రస్తుత కిలాషపూర్ అనేటువంటి గ్రామం ఉంటుంది. ఇక్కడ రఘునాథ్పల్లి మండలంలో కిలాషపూర్ అనే స్వగ్రామం ఉంటుంది. మనకు అక్కడి నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఈ భైరవాద్రికి సుమారు 40 కిలోమీటర్ల దూరం. తను ఇక్కడ ఈ భైరవాద్రిని ఆసరణగా చేసుకొని అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి వసతులను ఉపయోగించుకొని గేరిల్లా యుద్ధ తరహాను నిర్వహించి అనేకమైనటువంటి కోట, అనేకమైనటువంటి స్థావరాలపై, అనేకమైనటువంటి సంస్థానాలపై దాడి చేసి అన్యాయాన్ని ఎదిరించి ధనాన్ని కూడా లూటి చేసి జనాలకి పంచి జనాల యొక్క మెప్పు పొందినటువంటి సర్వాయి పాపన్న కూడా ఆ యొక్క భైరవాద్రిలోనే తన యొక్క మళ్ళా శిక్షణ అనేది మళ్ళా తను అక్కడ కూడా చేయడం జరుగుతుందన్నమాట. తనకు తోడు కమ్మర గురువయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉంటుండే. మళ్ళీ యుగాంతరాలలో మనం చూసుకుంటే కమ్మర గురువయ్య అనేటువంటి ఒక వ్యక్తి తను మళ్ళీ అదే భైరవునికి పూజారి. ఇప్పుడు ఉన్నటువంటి కొత్త కిలా, పాత కిలా అవి నిర్మితమైనటువంటి ఆ కాలాలలోనే అక్కడ ఒక అఖండమైనటువంటి జ్యోతి కమ్మర గురువయ్య అనేటువంటి వ్యక్తి రాత్రి జ్యోతి ప్రకల్పన చేయడము, ఆ రకంగా ఈ మన సర్వాయి పాపన్న వారి యొక్క దళం కూడా, వారి యొక్క సైనికులు కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకొని జ్యోతి వెలుగుతుంది, ఈరోజు మనం వెళ్ళాలి, యుద్ధరంగంలోకి వెళ్ళాలి అనేటువంటి కొన్ని స్ఫూర్తిదాయకమైనటువంటి పనులు కూడా ఆ జ్యోతి రూపేణా చేసేటువంటి వాళ్ళని మనకు చరిత్ర కూడా చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విషయం ఏంటంటే సర్వాయి పాపన్న కూడా చాలా అఖండమైనటువంటి కాలభైరవ భక్తుడు, అమ్మవారి యొక్క శక్తి రూపేణా శక్తి భక్తుడు. ఈ యొక్క రెండు శక్తుల కలయికతోటే నిజాం రాజు ఎవరైతే ఉన్నారో తనని ముచ్చెమటలు పట్టించి 3 చెర్ల నీళ్లు తాగించేటువంటి ప్రయత్నం అనేది చేయడం జరిగింది. ఆ రకంగా కాలభైరవుని యొక్క అంశతో, అమ్మవారి యొక్క అంశతో ఢిల్లీ సుల్తాన్లను, ఢిల్లీ సుల్తాన్లను రాణి రుద్రమదేవి ఇక్కడ నుండి వెడలగొట్టింది. హైదరాబాద్ సుల్తాన్లను ఇక్కడ నుండి సర్వై పాపన్న కూడా వెడలగొట్టడం జరిగింది.
సర్దార్ సర్వాయి పాపన్న.
అంత మహిమాన్వితమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి Bhairavaadri మరుగున పడిపోవడానికి కూడా చాలా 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 కారణాలు ఉన్నాయి. ఆ రకంగా సర్వై పాపన్న ఆ యొక్క శక్తి రూపేణ వాళ్ళను తీసుకొని వాళ్ళను యుద్ధం చేయడం అనేది జరిగింది.
అలాగే స్వామి, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ యొక్క వృత్తాంతం మొత్తం తీసుకుంటే ఆ భైరవాద్రిలో మొత్తం చెట్టు చేమలల్లో, ఆ గుట్టలల్లో, రాయి రప్పలల్లో, ఆడ పారే నీళ్ళల్లో కూడా ఆ భైరవుని శక్తి, ఆ భైరవుని వాక్కు చెప్పినట్టుగా శక్తి నిక్షిప్తమై ఉన్నదని మాకు తెలుస్తుంది. అది అట్లాగే మన భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా ఇట్లాంటి వృత్తాంతం గల ఒక చరిత్ర ఆనవాలు భైరవుని యొక్క విగ్రహం మాకు కనబడలేదు. ఈ విగ్రహం యొక్క వృత్తాంతం అలాగే ఈ యొక్క పరిస్థితి, గత పరిస్థితి మంచిగా వివరించారు మాకు. ప్రస్తుతం మీరు ఈ యొక్క భైరవునికి ఉపాసకులుగా ఉన్నారు. ఈ భైరవుని దగ్గర మీరు చేసే కార్యక్రమాలు, అలాగే ఈ భైరవుని ప్రపంచానికి ఏ విధంగా వ్యక్తపరచాలనుకుంటున్నారో మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాము.
మనకు ఏంటంటే ఆ జన్మంతం వచ్చినటువంటి కొన్ని రుచులు అంటే ఒక జన్మత ఒక శిశువుకు వచ్చేటువంటి గుణగణాలు ఉంటాయి. తను జన్మత కొన్ని గుణగణాలు తీసుకొని వస్తాడు. అది పూర్వజన్మలో చేసుకున్నటువంటి కొంత పుణ్యమే కావచ్చు, కొంత పాపమే కావచ్చు. తన ఈ జన్మలో తన కార్యక్రమాలు తను తెలుసుకునే, తనని తాను తెలుసుకునేసరికి అది ఏ టైం అవుతుందో అన్నది తెలియదు. ఒక వ్యక్తికి తన జీవితాశయం ఏంటి, నేనేంటి, what I'm, what to do అనేటువంటి ఒక సబ్జెక్ట్ అనేది మైండ్లోకి వచ్చేసరికి తనకి ఏజ్ ఎంత అవుతుందో తెలియదు. ఆ రకంగా ఆలోచించుకున్నట్టయితే నేను నా భైరవ వృత్తాంతం అంటే నేను 1989 మార్గశిర కాలాష్టమి రోజు జన్మించడం జరిగింది. మా నాన్నగారు వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రలు పఠించడం, గానం చేయడం, ఊళ్ళలో అవి చేయడం, అది ఆధ్యాత్మిక వృత్తాంతం కూడా మాకు కలిసి వచ్చినటువంటిది. దాంతోపాటు మా నాన్నగారు కూడా నాకు తను జరిగిపోయేటువంటి క్రమంలో నాకు కొంత బాధ్యత అప్పచెప్పిండు. నేను ఒక గురుస్వామిని, దానికి సంబంధించినటువంటి భక్తులు కొంతమంది ఉంటారు, వీళ్ళని విడిచిపెట్టొద్దు, నువ్వు ఒక వ్యవస్థను నువ్వు తీసుకెళ్ళాలి అనేటువంటి మా నాన్నగారు కూడా 2010లో జరిగిపోవడం జరిగింది. తన మాటను కూడా నేను ఎప్పుడు కూడా పెడచెవిన పెట్టకుండా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో నేను కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. నా జీవితంలో జరిగినటువంటి కొన్ని భైరవునికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు ఏంటంటే అంతకుముందు కూడా జరిగినాయి కొన్ని. ముఖ్యంగా 2019లో నేను మరణశయ్యపై అంపశయ్యపై ఉన్నా. కరోనా వచ్చి రేపు శ్రీకాంత్ ఆచార్య అనేవాడు ఉండడు అనేటువంటి క్రమం వచ్చింది. ఆ క్రమంలో అసలు నేను నా శాచురేషన్ కూడా పడిపోయింది. అసలు నేను బ్రతకను అనేటువంటి ఒక సిద్ధాంతానికి వెళ్ళిపోయాను. నేను నాకు ప్రాణమే లేదు అనేటువంటి ఒక క్రమంలో ఉన్న నేను రాత్రి 2 గంటలకు భైరవుడు సాక్షాత్తు రావడం, వచ్చి ఈ జన్మ నువ్వు తీసుకున్నదే నా గురించి, నువ్వు ఎట్లా చనిపోగలుగుతావు, ఎట్లా నీతోటి ఏమవుతుంది, నువ్వు చేసేటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చనిపోవడానికి లేదు నువ్వు అని చెప్పడం, ఇదంతా ఒక ట్రాన్స్ లాగా అనిపించడం నాకు. అది మళ్ళీ నేను లేచి చూసేసరికి అసలు నిజమా అబద్ధం అనేటువంటి ఒక డైలమాలని ఉండడం, అదంతా ఒక ట్రాజడీలా అయిపోయింది. మళ్ళీ నేను బయటకు చూసేసరికి ఒక ముల్లె అంటే అది నువ్వు మన ఉల్వల ముల్లె, ఉల్వల ముల్లె ఉంది. ఎవరు పెట్టిరమ్మా అంటే ఎవరు పెడతారు, మన ఇంటికి ఎవరు వస్తలేరు, కనీసం అది చేయడానికే వస్తలేరు, శుభ్రం చేయడానికే వస్తలేరు. గ్రామ పంచాయతీ నుండి కరోనా మూమెంట్ మన ఇంటికి మందులు ఇవ్వడానికే వస్తలేరు, ఈ ముల్లె తీసుకొచ్చి చెవులు పెడతారు అనేటువంటి మాట అనుతుంటే అదేంటో చూడంటే అవి దాంతో రసం కాచుకున్న తర్వాత ఒక 4 రోజులు 5 రోజులు తాగిన తర్వాత అప్పుడు నాకు ప్రాణం వచ్చింది.
అప్పుడు కరోనా మూమెంట్. అవును
ఆ రకంగా నేరుగా నేను కాలభైరవ దగ్గరికి వెళ్ళడం 2019 నుండి ఇప్పటి వరకు అనేకమైనటువంటి భైరవాలయాలు, అనేకమైనటువంటి భైరవ క్షేత్రాలు. మీకు ఒక్కొక్క విషయం చెప్తా క్లారిటీగా. ఇంకా నేను ఈ భైరవాలయాలు తిరగడం కోసం ఒక లారీ కూడా కొన్నా.
స్వామి.
స్వామి కార్యం సకార్యం రెండు జరగాలనేటువంటి ఉద్దేశంతో.
అవును.
ఎందుకంటే మనది అంత రాయల్ ఫ్యామిలీ కాదు, మనం ఏంటంటే మనకుండేది మనకు ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనం చేసేటువంటి పని కూడా మనం చేయాలి.
అవును.
అంటే మనం ఆ కర్మ కూడా అనుభవించేటువంటి రకంగా నాకు ప్లాన్ చేసిన మరి దేవుడు ఏందో నాకు అర్థం కాదు. తన కోసం ఒక లారీ కూడా కొన్నా నేను. South India, North India, East India, West India మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో కర్ణాటక నుంచి వెళ్ళి కలకత్తా వరకు, కాశ్మీర్ నుంచి వెళ్ళి కన్యాకుమారి వరకు, తూర్పు ఉత్తరం పడమర పశ్చిమ ఇటు
ఇంకొకటి స్వామి, మీరు ఈ భైరవ క్షేత్రాలన్నీ తిరిగారు కదా, ఇట్లాంటి విశిష్టమైన విగ్రహం అయితే ఎక్కడైనా కనబడిందా మీకు?
అన్నీ తిరిగి నా శోధన మొత్తం అదే, ఇంకా ఎట్లున్నాడు భైరవుడు, ఎట్లున్నాడు అష్టాంగ భైరవుడు ఎట్లుంటాడు, రురు భైరవుడు ఎట్లుంటాడు, చండ భైరవుడు ఎట్లుంటాడు, క్రోధ భైరవుడు ఎట్లుంటాడు, ఉన్మత్త భైరవుడు ఎట్లుంటాడు, కపాల భైరవుడు ఎట్లుంటాడు, భీషణ భైరవుడు, ఏ భైరవుడు ఏ రకంగా ఉంటాడు, ఏ భైరవుడికి ఏ అమ్మవారు ఉంది ఉపాసన చేయడానికి, ఏ భైరవునికి ఏ శక్తి ప్రాతిపత్యం ఉంది, ఏ భైరవుడు ఎంత హైట్ ఉన్నాడు, ఏ భైరవుడు ఎంత అది ఉన్నాడు అనేటువంటి పూర్తి ప్రణాళిక ఎప్ టు డేట్ మొత్తం తీసుకోవడం జరిగింది.
అదే స్వామి.
కానీ విశేషమైనటువంటి గుణగణాలు కలిగినటువంటి భైరవుడు మన భైరవుడు తప్ప ఏ భైరవుడు కూడా లేడు. నేను ఇండోనేషియా పోయినా, నేపాల్ పోయినా, భూటాన్ పోయినా, భూటాన్లో కూడా భైరవుని పూజిస్తారు, నేపాల్లో భైరవుని పూజిస్తారు, బంగ్లాదేశ్లో కూడా భైరవుని పూజిస్తారు.
అవును.
కానీ అక్కడ ఇలాంటి ఒక దివ్యమంగళమైనటువంటి స్వరూపం లేదు. అమ్మవారు కింద ధ్యాన రూపంలో ఉంటుంది, ధ్యాన రూపంలో మహాలక్ష్మి స్వరూపంలో ఉంటుంది. ఒక కూర్చున్నటువంటి శక్తి పార్వతీదేవి పరమేశ్వరుని పక్కన కూర్చుంటుంది, సరస్వతి అమ్మవారు కూర్చుని ఉంటుంది, మహాలక్ష్మి కూర్చుని ఉంటుంది. ఈ ముగ్గురు కూడా కూర్చున్నటువంటి స్వరూపం ఏంటంటే చాముండి స్వరూపం. ఈ ముగ్గురు కలిస్తే చండీ స్వరూపం.
ఈ కాలభైరవుని యొక్క దివ్యమైనటువంటి స్వరూపం ఏంటంటే ఉగ్ర స్వరూపం, దక్షిణమూర్తి. ఇప్పుడు మనకు ఉండేటువంటి భైరవ స్వరూపం దక్షిణముఖంగా ఉంటుంది, అంటే అఘోర స్వరూపం అన్నట్టు.
దక్షిణం
స్వరూపం అఘోర రూప స్వరూపమైనా కానీ చూసేటువంటి ముఖం చాలా ప్రశాంత స్వరూపంగా ఉంటుంది.
శాంతము.
తన అసలు వాస్తవానికి చెప్పాలంటే మన భైరవాద్రికి ఉన్నటువంటి విశేషమైనటువంటి గణనీయమైనటువంటి అంశం ఏంటంటే ఆ ఎక్కే ఆ భైరవుని దగ్గరికి వెళ్ళేటువంటి క్రమంలో కొంచెం ఆయాసపడతారు. ఆయాసపడ్డా కానీ అక్కడికి పోయిన తర్వాత చూసిన తర్వాత ఇలాంటి ఒక స్వచ్ఛమైనటువంటి ప్రశాంతమైనటువంటి ముఖం చూడాలంటే కనీసం మాత్రం మనం ఆయాసపడాలి అనేటువంటి దానికి వస్తారనమాట. చాలామంది వృద్ధులు వచ్చారు, చాలామంది పిల్లలు కానటువంటి వాళ్ళు, ముఖ్యంగా 16 సంవత్సరాలు పిల్లలు కానటువంటి ఒక జంట లక్షల కనంగా డబ్బులు ఖర్చు చేసుకుని వచ్చారు. వాళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి రిజల్ట్ వచ్చింది. చాలు మాకు ఇది జన్మకు అని చెప్పేసి వాళ్ళ ఆనందం వాళ్ళ కళ్ళలో చూడాలి. అట్లా చాలా కేసెస్ ఉన్నాయి, చాలామంది వస్తున్నారు, చాలామంది ఒక రకమైనటువంటి, ముఖ్యంగా యువత. ఇప్పుడు నాకు ఉన్న మెయిన్ ఫోకస్ ఏంటంటే మెయిన్ యువత. ఇప్పుడు మీరు అడిగారు కదా, మీరు ఏం చేయదలుచుకుంటున్నారు అని అన్నారు కదా, ప్రతి ఒక్క పేదవాడు వచ్చి భైరవాద్రిలో తన యొక్క కర్మఫలాల్ని పూడగొట్టుకోవాలి.
అవును.
శని, రాహు, కేతు ప్రభావిత పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనిషిని శారీరకంగా బాధించడము. మనిషిని శారీరకంగా బాధించడం అంటే మనం ఆ యొక్క భైరవాద్రికి వెళ్ళేటువంటి క్రమంలో ప్రతి ఒక్కరికి చెమట వస్తుంది, కాళ్ళకు నొప్పులు వస్తాయి, అదే బాధ. అక్కడ పోతే ఏదో ఒక చిన్న పని ఉంటుంది, అక్కడ చెట్లు ఉంటాయి, ఏది మన ముళ్ళ కంపలు ఉంటాయి, తొలగించాలి, అది శ్రమ. ఈ శ్రమ నీకు శ్రమ ఖర్చు అవుతుంటుంది, తో పాటు నీకు భైరవుని యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది. ముఖ్యంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే ఇది, నేను శనిగ్రహ బాధితులు ఎవరైతే ఉన్నా, కుజగ్రహ బాధితులు ఎవరైతే ఉన్నా కానీ వాళ్ళకి ఎలాంటిది ఏది అవసరం లేదు. రండి టెంపుల్కి రండి, అక్కడికి వచ్చి ఏదైనా వర్క్ ఉంటే చేసుకోండి. మీరు ముఖ్యంగా ఆడ చెమటను వదలండి. ఆ చెమటను వదిలితే కనుక మీకు సత్ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. ఇది ఖాయం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా హోమం చేసుకోవాలి. సనాతన ధర్మంలో చెప్పింది ప్రతి ఒక్కటి ఎవరికే కానీ పోయి దండం పెట్టుకొని రావడం అని చెప్పేసి మన సనాతన ధర్మం నేర్పింది. కాకపోతే హోమం చేసుకుంటే వచ్చేటువంటి ఫలం అనేది చాలా బ్రహ్మాండమైనటువంటి స్వరూపం ఉంటుంది. ఈరోజు మనకు హోమం అనేది బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళే చేసుకుంటారు అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్క కుటుంబంలో తట్టింది. కానీ ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరూ హోమం చేసుకోవాలి అనేటువంటి సంకల్పం ఉంటే భైరవాద్రిలో నెలకు 4 హోమాలు ఉంటాయి. హోమాలలో పాల్గొనండి కంపల్సరీగా. ప్రతి ఒక్క మానవుడు కూడా హోమంలో పాల్గొనే విధంగా మనం అక్కడ రేపటి రోజు అనేకమైన కార్యక్రమాలు చేయబోతున్నాం. దాంతో పాటు మెయిన్గా యువతకు చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి ఒక ఉద్దేశం పూరితమైనటువంటి వాక్యాలు ఏంటంటే, What I am, నేనేంటి, నేనంటే నేను తెలుసుకోవడానికి నాకు 33 సంవత్సరాలు పట్టింది. మరి నీవు తెలుసుకోవడానికి నీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అసలు నీవంటే ఏంటి, నీవు తెలుసుకుంటున్నావా అనేటువంటి ఒక క్వశ్చన్ రేజ్ చేసుకుంటే నీకు నీవు అనేది అర్థం కావాలి. నీకు నువ్వు అనేటువంటి ఒక సబ్జెక్ట్ అర్థం కావాలంటే నీ యొక్క స్థితి, నీ నఖశిఖ పర్యంతం అనేది నీ కట్టడిలో ఉండాలి. నఖశిఖ పర్యంతం అంటే జీవం లేనటువంటి ఒక అంశాలు, జీవం లేనటువంటి ఈ గోరు, జీవం లేనటువంటి ఈ వెంట్రుక, ఈ రెండింటి మధ్యలో ఉండేటువంటి పూర్తి ఒక వివరణాత్మక సందేశమే యోగా. యోగా మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్, మరి అదే చాలా అవసరం ఈ నిత్య జీవితంలో ప్రతి మానవునికి అవసరమైనటువంటి ముఖ్య అత్యవసరం. ఈ యోగాతోటే ప్రపంచాన్ని కూడా జయించవచ్చు, ప్రపంచాన్ని మొత్తం ఇక్కడికి తీసుకొని రావచ్చు. నా యొక్క కళ ఏంటంటే, నేను కాశీకి వెళ్ళినప్పుడు అనేక మంది ఫారినర్స్ వచ్చి అక్కడ డివోషనల్గా ఆడ మెడిటేషన్ చేసుకుంటుంటే గంగానది ఒడ్డున, నా సంకల్పం ఏంటంటే నా భైరవమూర్తిని నేను మెడిటేషన్ చేసుకుంటున్న క్రమంలో నన్ను కూడా కొన్ని వీడియోలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు నన్ను అడిగినప్పుడు నేను మనకు సంబంధించినటువంటి మన భైరవుని యొక్క విగ్రహ రూపాలు చూపిస్తే మేము వస్తాం అనేటువంటి మాట చెప్పారు. మీరు రావడానికి కూడా చాలా టైం ఉంది, మీరు వచ్చేటువంటి క్రమం కూడా చాలా తొందరలో ఉంది అని చెప్పేసి నేను కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగా కాలభైరవుని యొక్క స్థితిగతులు అనేది ఎల్లలు దాటి విశ్వవ్యాప్తంగా వెళ్ళడం జరిగింది. రేపటి రోజు ఇదే Husnabad లో ఫారినర్స్ అక్కడ ఇక్కడ రోడ్ల గుండా వాకింగ్ చేస్తారు, మార్నింగ్ వాక్ చేస్తారు. కంపల్సరీ చెప్తున్నా నేను. ఇక్కడ ఇదే Husnabad గడ్డ మీద ఫారినర్స్ ఎర్లీ మార్నింగ్ లేచి వాకింగ్ చేస్తారు. వాకింగ్ చేసి పోయి అక్కడ ఎల్లమ్మ చెరువు కాడ ఆడ స్విమ్మింగ్ చేసి మళ్ళీ వచ్చి Bhairavaadri దగ్గరకు వచ్చి అక్కడ స్టే అవుతారు. ఇది నిజం, ఇది జరగబోయే సత్యం. సత్యం ఇదే, నిత్యం ఇదే, కంపల్సరీ జరుగుతుంది. ఇది ఒక రాబోయే ఒక 3-4 సంవత్సరాల్లో జరిగేటువంటి ఇది గొప్ప అద్భుతం. ఇది ఇప్పుడు రేపు నిర్వహించబోయేటువంటి కార్యక్రమం 12వ తారీఖు కాలభైరవుని యొక్క వివాహ మహోత్సవం ఉంది ఇక్కడ. ఆ వివాహ మహోత్సవం, వివాహం జరిగిన తర్వాత చుట్టూ Bhairavaadri, మనం ఏదైతే అనుకుంటున్నామో Bhairavaadri చుట్టూ ఉమ్మాపూర్, మమదాపూర్, సర్వాయిపేట, శ్రీరాములపల్లె, పెరకపల్లె, గూడెము, ఆక్నూర్, గణపూర్, రంగయ్యపల్లె, రాయ్కల్, వంగర, పోతారం, మంగళపల్లె, పోతారం, చివరగా 15 తారీఖు నాడు Husnabad లో ఇక్కడ ర్యాలీ అనేది జరుగుతుంది. అంటే ఊరేగింపు. 12వ తారీఖు నాడు పెళ్ళి అయితే 15వ తారీఖు నాడు ఇక్కడ మనకు శోభయాత్ర అనేది చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేటువంటి వాళ్ళ యొక్క భక్తులకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే, సాక్షాత్తు కాశీ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కాలభైరవులో పూజ చేసేటువంటి ప్రధాన అర్చకుడు రేపు కార్యక్రమానికి వస్తున్నాడు. అది చాలా ఎంత గొప్ప విషయం అంటే అసలు మనకు కొంతమంది కాశీకి వెళ్ళడమే చాలా గొప్ప విషయం అనుకుంటారు. సాక్షాత్తు కాశీలో ఉన్నటువంటి కాలభైరవుని గర్భగుడి ఆలయంలో పూజలు నిత్యం కైంకర్యాలు చేసేటువంటి ఆ యొక్క పూజారి మన దగ్గరికి రావడం అనేది అది మనం చేసుకున్నటువంటి అదృష్టం అని నేను అనుకోవాలా, లేకపోతే కాలభైరవుడు రప్పించుకుంటుండా అనేటువంటి ఒక డైలమాలో కూడా నేనున్నా. దాంతోపాటు జూనాగఢ్ నుంచి కూడా నాగసాధులు, చాలామంది నాగసాధులు కూడా రావడం జరుగుతుంది. వారి యొక్క ఆశీస్సులు కూడా మన Husnabad, మన భైరవపురం, మన Bhairavaadri చుట్టూ ఉన్నటువంటి గ్రామాల ప్రజల వారి మీద కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ నేను కోరుకుంటున్నాను.
కృతజ్ఞతలు స్వామి, ఎన్నో విలువైన సమాచారం మా ప్రేక్షకులకు అందించారు. మన Husnabad గడ్డకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో ఈ ఆధ్యాత్మికంగా కూడా రేపు మీరు అనుకున్నట్టుగా ఇవన్నీ జరిగి ఆ కాలభైరవుని ఆశీర్వాదంతో ఈ Husnabad ప్రాంతం అంతా ఆధ్యాత్మికంగా పునీతం కావాలని, యువత సన్మార్గంలో నడిచి వారి యొక్క జన్మలను సార్థకం చేసుకోవాలని మా తరపున కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి ఆ మహాకాలభైరవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము.